Hi, welcome back to psrv. ఈరోజు సింపుల్ వ్లాగ్ని పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు మా చెల్లి వచ్చిందని. చెల్లి వాళ్ళ పిల్లలది జూలై 1న బర్త్డే. ఈరోజు వాళ్ళ బర్త్డే వీడియోనే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు జూలై 1 ఈవినింగ్ 7 o'clock అలా అయింది. ఈ బర్త్డేకి దగ్గరలో మేరీల్యాండ్లో అక్క వాళ్ళు ఉంటే అక్క వాళ్ళ ఫ్యామిలీని ఇన్వైట్ చేశాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలీగు వాళ్ళ వైఫ్, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. ఇంట్లోనే సింపుల్గా చిన్న బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేస్తున్నాము.
నాకేంటి?
Happy birthday Ranveer Dhanvika.
Happy birthday రా.
నువ్వు కూడా దగ్గర ఉంచు.
<laughs>
Happy
ఇక డిన్నర్కి నేను మా చెల్లి ఇద్దరం కలిసి ప్రిపేర్ చేసాము. White rice, mutton curry, biryani rice, fish fry, chicken fry చేసాము. వెజిటేరియన్స్ కోసం అని చెప్పి బెండకాయ ఫ్రై, సాంబారు, కొంచెం గోంగూర ఉంది, ఇక పెరుగు, ఇవన్నీ పెట్టేసి ఇక పార్టీ అయ్యాక అందరం సర్వ్ చేసుకొని తినేసామండి. ఈ సింపుల్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please subscribe our channel PSRV and keep watching for more videos. Thank you.